బాల్క సుమన్ చెన్నూరు మాజీ ఎమ్మెల్యే మరి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని చెప్పు చూపిస్తూ మాట్లాడినటువంటి ఓ సన్నాసి బాల్క సుమన్ అనేటోడు ఓయూలో ఎంత బ్రోతర్ పని చేసినావో ఓయూకి వెళ్తే తెలుస్తుంది. నువ్వు ఇవాళ రాష్ట్ర ముఖ్యమంత్రి మీద చెప్పు చూపించే మాటలు మాట్లాడుతున్నావా సన్నాసి నా కొడక? ఎవరిని ఎవరి గురించి మాట్లాడుతున్నారా? ఒక రాష్ట్ర ముఖ్యమంత్రిని కూడా చూడకుండా ఇష్టానుసారంగా అడ్డగోలుగా మైకులు పట్టుకొని చెప్పులు చూపించి మాట్లాడే స్థాయి నువ్వు ఎదిగినావా? బ్రోతర్ నా కొడక, నువ్వు ఉస్మానియాకి వెళ్తే నీ నీ చరిత్ర మొత్తం గుట్టలు గుట్టలుగా ఇప్పి చెప్తారు. నువ్వు ఎంతమంది అమ్మాయిల జీవితాలు నాశనం చేసినావో, ఎంతమంది అమ్మాయిల జీవితాలు నాశనం చేసి వాళ్ళ భవిష్యత్తుని ప్రశ్నార్థకం చేసినావో, నువ్వు ఇవాళ రాష్ట్ర ముఖ్యమంత్రిని చెప్పు చూపించే స్థాయికి ఎదిగినావా? ఏమన్నారు? నీకు సబ్జెక్ట్ లేని సన్నాసి నా కొడక. రేవంత్ రెడ్డి గారు ఏం మాట్లాడినారు? గతంలో ఏదైతే రాయలసీమ రాయలసీమ తీసుకుపోతున్నటువంటి నీళ్లు దోపిడీ అయితే ఏం చేస్తుందో, రాష్ట్ర ముఖ్యమంత్రి ఎవరైతే గతంలో కేసీఆర్ ఉండనో, మరి కేసీఆర్ ఉన్నప్పుడు జరిగినటువంటి పనులు పన్నెండు టీఎంసీలు అడ్డగోలుగా దోచుకుపోతుంటే మరి కేసీఆర్ అధికారం నుండి కూడా మరి ముఖ్యమంత్రి నుండి కూడా ఏం చేయలేదని చెప్పేసి మాట్లాడినటువంటి తీరెక్కడా? నువ్వు అలా డైరెక్ట్ చెప్పు చూపించి నువ్వు అలా రాష్ట్ర ముఖ్యమంత్రి మీద నువ్వు అవాకులు చవాకులు వెళ్తావా? నువ్వెంత, నీ బతుకెంత? బ్రోకర్ నా కొడక, నువ్వు ముఖ్యమంత్రి గురించి మాట్లాడతావా? రేవంత్ రెడ్డి గారి గురించి చెప్పులతో కొడక, నువ్వు చెప్పు చూపిస్తున్నావు కానీ బట్టలు కూడా తీసుకొడతారు. తమాషాలు చేస్తున్నారా? ఏం అధికారంలోకి వచ్చి అరవై రోజులు కూడా వాళ్ళే. ఏం నీ అబ్బా జాగిరి పోయింది? ఏ ప్రభుత్వం ఏం చేసారు పదేళ్ళు? ఉద్యోగస్తులు నిరుద్యోగస్తులు రోడ్ల మీద కూడా ఆత్మహత్యలు చేసుకుంటున్న సంగతి మర్చిపోయిండ్రా మీరా కాంగ్రెస్ పార్టీ మీద మాట్లాడేది? అరే తెలంగాణ ఇవ్వకపోతే నువ్వు నీ పార్టీ అనేది ఇలా పుట్టగతులు కూడా లేకుంటుండే సన్నాసి నా కొడక. నువ్వు ఇలా రేవంత్ రెడ్డి మీద చెప్పులు చూపించే పని చేసి ఇలా నీ స్థాయికి తగిన పనులు చేసినావు. జాగ్రత్త బిడ్డ, గుర్తుపెట్టుకో. కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్న సంగతి సోయి మరిచి మాట్లాడుతున్నావు. నీ తెలివి లేని మాటలు, నీ చిలిపి చేష్టలు, నీ ఓయూ లేకపోతే తెలిస్తే బట్టలు తీసి కొడతారు. నీ చేతనైతే ఓయూ లేకపోరా సన్నాసి నా కొడక. ఉద్యమాల్లో నువ్వు ఎంత ద్రోహం చేసినావు, ఉద్యమం పేరు చెప్పి ఎంతమంది అమ్మాయిల జీవితాలు నాశనం చేసినావు బ్రోతర్ నా కొడక. నువ్వు ఇలా కేసీఆర్ కేసీఆర్ ఏదో పెద్ద మన్ననలు అందుకోవాలి, కేసీఆర్ పెద్ద ఈ దేశాన్ని ఈ రాష్ట్రాన్ని ఉద్ధరించినాడని చెప్పేసి పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతున్నావు. అప్పుల పాలు చేసి రోడ్డు మీద పాడేసిర్రా సన్నాసి తెలంగాణను. దాన్ని ఇవాళ సరిదిద్దే ప్రయత్నం రేవంత్ రెడ్డి గారు చేస్తున్నారు. నువ్వు ఇవాళ రేవంత్ రెడ్డి గారి మీద పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడితే ఇంకొకసారి గుర్తుపెట్టుకో, కాంగ్రెస్ పార్టీ మీద మాట్లాడేటప్పుడు, రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి మీద మాట్లాడేటప్పుడు ఒళ్ళు దగ్గర పెట్టుకో, కళ్ళు నెత్తిన పెట్టుకో మాట్లాడితే కొడక గుడ్డలు కూడా తీసుకొడతాం చూడు చెప్తున్నా. కాంగ్రెస్ పార్టీ తరఫున ఇదే హెచ్చరిస్తున్నాం. ఇంకోసారి అధిక మాట మాట్లాడినాం అనుకో నిన్ను మళ్ళీ పుట్టగతులు లేకుండా చేస్తాం.